ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెలలోని పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో వీరికి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. సంబంధించిన ఫలితాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో మూడు అద్భుతమైన, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాలు మీ తలుపు తట్టబోతున్నాయి. అయితే ఈ శుభ పరిణామాలతో పాటు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కూడా సంభవించబోతోంది. ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది జరగబోతోంది. దీని గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ ఆర్ అనే వ్యక్తి కాకుండా మరొక వ్యక్తి ద్వారా మీ జీవితంలోకి ఊహించని గొప్ప అదృష్టం రాబోతోంది. ఆ వ్యక్తి మరెవరో కాదు. ఆ వ్యక్తి ఎవరు అనే రహస్యాన్ని కూడా మేము ఈ వీడియోలో మీకు వెల్లడించబోతున్నాం. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం ద్వారా మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో నిండిన ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. అయితే ఈ వీడియో మీకు కంటపడింది అంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం మీ మీద ఉన్నందువల్ల ఇది సాధ్యపడింది. జరగబోయే నష్టాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి భగవంతుడు ఎన్నో మార్గాలని సూచిస్తూ ఉంటాడు. ఆ సంకేతాలని ముందుగానే తెలుసుకోగలగడం అనేది నిజంగా మన పూర్వజన్మ సుకృతం. ఏ వ్యక్తి ద్వారా మనకు మేలు జరుగుతుంది, ఏ వ్యక్తి వల్ల కీడు పొంచి ఉంది అని ముందుగానే తెలుసుకోవడం మనల్ని మనం రక్షించుకోవడానికి ఒక కవచంలా పనిచేస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వీక్షించండి. అప్పుడే మేము చెప్పబోయే ప్రతి విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ జై రామ్ అని కామెంట్ చేయండి. ఇక vrushaba రాశి వారి వ్యక్తిగత స్వభావం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే vrushaba రాశిలో జన్మించిన వారు సాధారణంగా పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. వారి ముఖంలో ఒక ప్రత్యేకమైన వర్చస్సు, తేజస్సు కనిపిస్తుంది. చూడ్డానికి ఎంతో సుందరమైన రూపంతో ఎప్పుడు సంతోషంగా ఉల్లాసంగా ఉంటూ బయటి వారిని ఆకట్టుకుంటూ ఉంటారు.
అయితే వీరిలో దయాగుణం, జాలి గుణం అధికంగా ఉంటాయి. ఇతరుల కష్టాలను చూసి చలించిపోయే స్వభావం వీరిది. వీరు గొప్ప వ్యక్తిత్వంతో పాటు అపారమైన ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. ఏ పనినైనా భయపడకుండా ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరికి పుట్టుకతోనే వస్తాయి. ఒక సమూహాన్ని నడిపించడంలో, సరైన మార్గ నిర్దేశం చేయడంలో వీరు సిద్ధహస్తులు. వీరి మాట తీరు, ప్రవర్తన అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాయి. అందుకే వీరికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. వీరు చాలా మంచి మనసు కలిగిన వారు. వీరిలో మంచితనంతో పాటు అద్భుతమైన తెలివితేటలు, గొప్ప క్రమశిక్షణ కూడా ఉంటాయి. ఏ పనిని కూడా వాయిదా వేసే అలవాటు వీరికి ఉండదు. ఎప్పటి పనులను అప్పుడే అదే సమయానికి పూర్తి చేసే తత్వం వీరిది. వీరు చేసే వృత్తి చిన్నదైనా పెద్దదైనా సరే దానిలో తమదైన ఒక ప్రత్యేకమైన ముద్ర వేసి ఒక విశిష్టమైన గుర్తింపుని సంపాదించుకునే గొప్ప ప్రతిభావంతులు ఈ vrushaba రాశివారు. వీరి ఆలోచన సరళి చాలా విభిన్నంగా, ఆధునికంగా ఉంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త తరం ఆలోచనలకు తగ్గట్టుగా తమను తాము ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ అక్టోబర్ నెలలో మీకు కలగబోయే ఆ మూడు గొప్ప అదృష్టాల విషయానికి వస్తే, మొదటి అదృష్టం మీలో మీరు గొప్ప మార్పును తీసుకురావడం. ఎన్నో అనుభవాల ద్వారా మీరు జీవితం గురించి చాలా నేర్చుకున్నారు. మిమ్మల్ని మీరు మార్చుకున్నారు. మీకు నష్టం కలిగించే ఎంతో మందిని మీ జీవితం నుండి ధైర్యంగా వదిలేశారు. మీ జీవితాన్ని సంతోషంగా గడపాలని మీరు చేస్తున్న ప్రయత్నంలో మీరు విజయం సాధించారు. ఎవరి మీదో గెలవడం కంటే మనల్ని మనం గెలుచుకోవడమే గొప్ప విషయం. ఆ విజయాన్ని మీరు సాధించారు. ఇక రెండవ అదృష్టం, మీ ఆరోగ్య సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. మీ ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. శారీరక, మానసిక బాధల నుండి మీరు బయటపడి ఈ రోజున మీరు ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఎన్ని కోట్లు సంపాదించినా కొనలేని ఆరోగ్యం ఇప్పుడు మీ సొంతం కాబోతోంది. ఇది మీకు లభించబోతున్న రెండవ గొప్ప అదృష్టం. మూడవ అదృష్టం, సాక్షాత్తు ధనలక్ష్మి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. అవునండి, ధనానికి ఇకపై మీ జీవితంలో లోటు ఉండదు. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన లాభాలని చూస్తారు. రూపాయి పెట్టుబడి పెడితే పది రూపాయల లాభం మీకు కనిపిస్తుంది. మీ వృత్తిలో మీరు నూటికి నూరు శాతం విజయాన్ని సాధించి తీరుతారు. ఆర్థికంగా మీరు ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇది మీకు కలగబోతున్న మూడవ అదృష్టం. ఇంతకీ ఏ వ్యక్తి ద్వారా మీ జీవితంలోకి ఊహించని అదృష్టం రాబోతోంది అంటే ఆ వ్యక్తి మరెవరో కాదు, సాక్షాత్తు మీరే. మీకు మీరే అదృష్టం. ఒకానొక సమయంలో నేనేనా ఇవన్నీ సాధించింది, నేనేనా ఇంత డబ్బు సంపాదించింది, నాకేనా ఇంత గుర్తింపు వస్తుంది అని మీరే ఆశ్చర్యపోతారు. అసాధ్యం అనుకున్న పనులను కూడా మీరు సుసాధ్యం చేసి చూపిస్తారు. నిజానికి మీకు ఎవరి మద్దతు అవసరం లేదు. మీకు మీరే స్ఫూర్తి, మీకు మీరే ధైర్యం. మీలో ఉన్న తెలివితేటలు, పట్టుదల మరెవరిలోనూ లేవు. ఈ విషయాన్ని మీ ముఖం మీదే చెప్పిన వారు కూడా ఎందరో ఉన్నారు. అది నిజమైతే వందకు వంద శాతం నిజమని కామెంట్ చేయండి. ఇక ఈ అక్టోబర్ నెలలో vrushaba రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అన్ని అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంగా, అద్భుతంగా ఉంటుంది.
మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహం కాని వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మంచి సంబంధం కుదిరే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. బంధువర్గం నుండి ఒక శుభవార్త వింటారు. ప్రేమలో ఉన్నవారు తమ ప్రేమను పెద్దల అంగీకారంతో వివాహంగా మార్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామి నుండి అద్భుతమైన సహకారం లభించడమే కాకుండా వారి ఆరోగ్యం, వృత్తి కూడా మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఇంట్లో సంతోషకరమైన, ఉల్లాసభరితమైన వాతావరణం నెలకొని ఉంటుంది. కాబట్టి మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. రియల్ ఎస్టేట్, రాజకీయ, సినీ, విద్య, వైద్య రంగాల్లో ఉన్న vrushaba రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. వాటి వల్ల మీకు మేలే జరుగుతుంది. మీకు నరదృష్టి, నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిని మీరు ఎప్పటికప్పుడు నిర్లక్ష్యం చేయకుండా మీరు ఎప్పటికప్పుడు నిర్లక్ష్యం చేయడం వల్ల మీ జీవితంలో ఇన్ని సమస్యలు వస్తున్నాయి. ఈ నరఘోష ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కనీసం నెలలో ఒక ఆదివారం లేదా గురువారం రోజు దిష్టి తీయించుకోండి. రాత్రి పడుకునే ముందు గదిలో ఒక చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఉంచండి. బయటకు వెళ్ళేటప్పుడు నుదుట కుంకుమ లేదా సింధూరం ధరించండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. ప్రస్తుతం మీకు ఏలినాటి శని మూడవ దశ నడుస్తుంది. కాబట్టి గోమాతకు సేవ చేయండి, చాలా మంచిది. గోమాతకు పూజ చేయడం, దానికి ఇష్టమైన ఆహారాన్ని అరటి పండ్లు, బెల్లం, పచ్చగడ్డి తినిపించడం వల్ల శని దోష ప్రభావం తగ్గుతుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గోమాతకు ఆహారం తినిపించి వెళ్తే ఆ పనిలో విజయం లభిస్తుంది. అలాగే ప్రతి శనివారం రావి చెట్టు కింద రావు నేతితో దీపం వెలిగించండి. శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా పాటించడం వల్ల మీ జీవితంలోని ఎన్నో సమస్యలు తొలగిపోయి మీరు ఊహించిన దానికంటే అందమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాకుండా మీరు ఇన్ని రోజులుగా అవ్వట్లేదు అనుకున్న పని కూడా ఇప్పుడు తీరిపోతుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడికి పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో, శరణాగతి భావంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. మీ మీ ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో ఓం నమః శివాయ అని స్మరించుకోండి. మీ భారం అంతా ఆయన పాదాల వద్ద ఉంచండి. ధైర్యంగా ముందడుగు వెయ్యండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అర్థమైంది కదండి? vrushaba రాశి వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతం ఏంటో ఈ సందేశంలో చెప్పిన విషయాలన్నీ మీ మనసుకు తాకినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరిచ్చే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మన సోదర సోదరీమణులైన మరికొంతమంది vrushaba రాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకుంటారు. వారు కూడా నిరాశ నిస్పృహల నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక కారణంగా మారతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుంది అనేది దైవ నియమం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుని యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ జీవితం సకల శుభాలతో నిండిపోతుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.
సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.